సో ఈ స్కెచ్లో చూడండి, ఈ స్కెచ్లో ఆగ్నేయంలో ఇది ఒక సన్న సందు ఉన్నది. ఈ ఇంటి వాళ్లకు బాగా పరిష్కారాలు పల్లెల్లో ఎక్కువ బాగా పరిష్కారాలు, టౌన్లో కూడా ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఇతనికి ఏమో ఈ ఇల్లు వచ్చేసింది, ఇక్కడేమో ఒక ఇల్లు అడ్డంగా ఉంది, ఇక్కడేమో ఒక ఇల్లు అడ్డంగా ఉంది. ఇతనికి ఏం చేసినారు, ఈ పోవడానికి మెయిన్ రోడ్డు ఇది, ఇది మెయిన్ రోడ్డు, ఇది మెయిన్ రోడ్డు. ఇప్పుడు ఈ ఇంటి వాళ్ళు పోవాలంటే ఈ సందు గుండా పోయి ఈ మెయిన్ రోడ్డుకు పోయేటట్టుగా వాళ్ళ బాగా పరిష్కారాలు చేసుకున్నారు అనుకోండి. అట్లా కొన్ని సందర్భాలు కొన్ని చోట్ల నేను చూశాను ఎక్కువగా. ఇది ఆకారం ఎట్లా ఉంటుందంటే విసనకర్ర ఆకారం ఉంటుంది. ఇప్పుడు విసనకర్ర ఉంటుంది కదా, విసనకర్ర చదరంగా ఉండి దానికి ఒక తోక మాదిరి కాడ ఉంటుంది అనమాట. ఇట్లా ఇట్లా కాడ ఉంటుంది. ఇదంతా విసనకర్ర అనుకోండి, ఇది కాడ అనుకోండి. ఇది కాడ మాదిరి ఉండి ఈ మార్గం గుండా మెయిన్ రోడ్డుకు పోయి అట్లా మెయిన్ రోడ్డుకు జాయిన్ అయిపోతారు ఇట్లా. సో ఇక్కడ గమనించినప్పుడు ఈ ఇంట్లోని వాళ్ళందరూ కూడా ఈ ఆగ్నేయంగా, తూర్పు ఆగ్నేయంగా ఇట్లా పోయి బయటికి పోయి మెయిన్ రోడ్డుకు పోతుంటారు. ఇటువంటి ఆకారములో ఉండి ఇట్లా ఈ ఆగ్నేయంగా బయటికి పోయి మెయిన్ రోడ్డులో కలిసే ఇండ్లు ఈ ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ ఖచ్చితంగా జీవితంలో కొంతకాలం జైల్లో ఉండాల్సిందే, జైలు జీవితం గడపాల్సిందే. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఆగ్నేయము సన్న సందు వీళ్ళకి ఇచ్చారు అంటే ఇక్కడ ఇల్లు ఉంది, వాళ్ళు ఈ పక్క దారి పెట్టుకున్నారు. సో వీళ్ళు నడక రోజు ఆగ్నేయంగా పోతారు, అట్లేమి తూర్పు ఆగ్నేయంగా పోయి నేరుగా మెయిన్ రోడ్డు కలుస్తారు. సో వీళ్ళ నడక అట్లా పోయినందువల్ల ఈ ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ రెండవ కుమారుడు కానీ ఖచ్చితంగా జైలు జీవితం గడపాల్సి వస్తుంది. తూర్పు ఆగ్నేయం ఎంత ప్రమాదకరమైందో ఒకసారి మీరు ఆలోచించండి. ఓకే, అది. సో దీనివల్ల ఎందుకు ఇది అవసరం లేదు, ఈ సబ్జెక్ట్ చెప్పేశాం కదా. ఓకే, తర్వాత ఈ ఆగ్నేయంలో నీళ్లు పెడతారన్నారు కదా, అగ్నిదేవునికి ఆపోజిట్ ఎప్పుడైతే నీళ్లు పెట్టినారో అప్పుడు ఇటువంటి చోట షార్టేజ్ జరుగుతుంటుంది. కరెంట్ ఎలక్ట్రిసిటీ షార్టేజ్ జరిగి యాక్సిడెంటల్గా ఏదైనా జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి, ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంది, చనిపోయేదానికి అవకాశం ఉంది. ఎందుకు ఎప్పుడు నీళ్లు పెట్టినప్పుడు ఆగ్నేయంలో నీళ్లు ఉంటే కనుక యాక్సిడెంటల్గా ఏదైనా జరుగుతుంటాయి మనకు.
ఎక్కువగా వివాదాల్లో కూడా ఉంటారు. భార్యాభర్తలు ఎప్పుడు సఖ్యత ఉండనే ఉంటారు, ఇద్దరు మెట్టతో కొట్టుకుంటుంటారు. అంటే మన రాయలసీమ భాష ఏమనుకోవద్దు, ఎప్పుడు వివాదాల్లో ఉంటారు వాళ్ళు భార్యాభర్తలు. తర్వాత ఈ ఆగ్నేయం గురించి మనం ఇంత విశదంగా తెలిసినప్పుడు ఇవన్నీ కూడా సరి చేసుకోవచ్చు. ఆగ్నేయంలో సరి చేసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఈ ఆగ్నేయ లోపంలో తర్వాత ఇక్కడ లెట్రిన్ అంటే బాత్రూమ్ అంటే వాటర్ అంటే ఇవన్నీ లేకుండా చేసేసుకుంటుంది. తర్వాత ఇట్లా పెరిగినప్పుడు కానీ, ఇది ఎదిగినప్పుడు ఈ రకంగా పోయినప్పుడు కానీ ఇవన్నీ కూడా లేడీస్కు మంచిది కాదు, స్త్రీలకు మంచిది కాదు, స్త్రీకి స్త్రీకి రెండు మంచిది కాదు అనే విషయాలన్నీ మనం విశదంగా తెలుసుకున్నాం. ఇకపోతే పట్టణ ప్రాంతాల్లో, పట్టణాల్లో అందరూ అపార్ట్మెంట్లో ఉంటారు. పట్టణాల్లో అపార్ట్మెంట్లలో ఉంటారు. మీరు అపార్ట్మెంట్లలో గమనించినారో లేదో, ఏ అపార్ట్మెంట్ చూసినా కూడా ఎక్కడైనా హైదరాబాద్ కానీ, కడప కానీ, బెంగళూరు కానీ, మద్రాస్ కానీ ఎక్కడన్నా కానీ ఆగ్నేయ దిశలో కిచెన్ పెడతారు. ఆగ్నేయ దిశలో కిచెన్ పెడుతూ ఉంటారు. కానీ ఆగ్నేయంకు పక్కన యూటిలిటీ అనేది ఒకటి పెడతారు. యూటిలిటీ అంటే దాంట్లో బోగులు తోమేదానికి, వాషింగ్ మిషన్ పెట్టుకునేదానికి, ఎక్సెట్రా ఎక్సెట్రా వీటికన్నిటికీ ఆగ్నేయములో కొంత స్పేస్ ఒక 5 ఫీట్ పెడతారు. ఈ ఆగ్నేయ దిశలో ఈ యొక్క యూటిలిటీ పెట్టినందువల్ల మొత్తం వీళ్ళ ఇంట్లో నీళ్ళన్నీ కూడా ఆ మూలనే కిందికి పోతుంటాయి. ఎట్లా అంటే ఓ 40-50 అపార్ట్మెంట్స్ ఉంటాయి, అన్నిటికీ ఒకే పైప్ లైన్ ఉంటుంది అక్కడ, మనకంటూ సపరేట్గా ఉండదు. అప్పుడు ఈ ఆగ్నేయంలోనే వాళ్ళు పాపం ఈ ఆర్కిటెక్ట్ వాళ్ళు అక్కడే వాళ్ళ అనుకూలం ఉంటుంది, వాళ్ళకి అన్నిటికీ ఒకే పైప్ పెట్టేదానికి ఆగ్నేయ మూలనే ఉంటుంది. మళ్ళీ అది కూడా గమనించినారు. ఆగ్నేయ మూల మొత్తం వాష్ బేసిన్ కానీ, బోకులు తోమేది కానీ, తర్వాత వర్షపు నీరు కానీ, బాత్రూమ్ నీరు అన్నీ కూడా ఆగ్నేయంలోనే పోయేటట్టుగా వాళ్ళు ఒక పైపుకు కనెక్షన్ ఇచ్చుకొని ఉంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే పట్టణాల్లో అపార్ట్మెంట్స్ గురించి నేను చెప్తున్నాను. అపార్ట్మెంట్లో ఏమవుతుందంటే ఆగ్నేయంలో నీళ్లు పోయినందువల్ల వాళ్లకు మళ్ళా మనం మొదటి పద్యం వచ్చేసింది, వ్రీహి మాత్రం తు ఆగ్నేయం సర్వగ్రహ భయం తదా దేహరోగో విత్తనాశో బంధు అని పరిస్థితి. అట్లాగా వీళ్లకు ఆ యొక్క పద్యం కూడా వీళ్ళకు బాగా వర్తిస్తుంది. ముఖ్యంగా ఏమంటే వీళ్ళకు గర్భం చితికిపోతుంటుంది, గర్భము చితికిపోతుంటుంది. తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఈ సంతానం కోసము హాస్పిటల్ చుట్టూ తిరిగి ఊరికే డబ్బులు పోగొట్టుకుంటుంటారు. నెలకింత పర్మనెంట్గా వాళ్ళకి ఇస్తుంటారు పాపం. సంతానం గురించే కాదు, ఒకవేళ పొరపాటున పుట్టినా వాడిని 24 గంటలు నెలకు 2 సార్లు అన్నా హాస్పిటల్ పిలుచుకుపోయి ఏదో ఒక రకంగా వానికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సింది. సో ఇదంతా ఈ ఆగ్నేయ లోపం దానివల్ల జరిగింది. ఇంకొకటి ఏమంటే వివాదాలు ఎవరు ఉండరు, వాళ్ళిద్దరే కాబట్టి. మిగిలిన అత్త మామ ఎవరు ఉండరు కాబట్టి ఇంట్లో అత్త లేదు, మామ లేదు, నాయన లేదు, అమ్మ లేదు. సో వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి వివాదం వాళ్ళిద్దరికే పడతా ఉంటుంది. సో ఈ వివాదం పడినప్పుడు ఎక్కువగా సిటీస్లో హైదరాబాద్ కానీ బెంగళూరు మహానగరం కానీ ఈ cities culture, western culture. So దానివల్ల ఏమైందంటే కనుక వివాదాల్లో ఏర్పడి వీళ్ళు ఎక్కువ డైవర్షన్స్ కేసెస్, విడాకులు, సెకండ్ హ్యాండ్ కేసెస్ అంటే రెండో మ్యారేజీలకు ఎక్కువగా పోవడము, డైవర్షన్ కేసులు కావడము, విడిపోవడము, ఇవన్నీ నానాక రకాలన్నమాట. సమాజము అసహించుకుండే దానికి సంబంధించినవన్నీ ఈ అపార్ట్మెంట్ వాళ్ళకు ఉంటాయి. మా అందంగా కనపడుతుంటారు, బాగా డబ్బులు వస్తుంటే లక్షల లక్షల డబ్బులు, కార్లు అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళ జీవన విధానం వచ్చేసి చాలా నికృష్టంగా, చాలా నీచంగా ఉంటాయి. అందరికీ కాదు నేను చెప్పేది, 90% అందరూ నన్ను అపార్థం చేసుకోవద్దు. 90% ఎక్కువ డైవర్షన్ కేసులు బెంగళూరు, హైదరాబాదు టాప్ 1, టాప్ 2లో ఉన్నాయి ఇండియాలో. మీరు నమ్మరు, ఒక సర్వేలో తేలింది. ఎక్కువ డైవర్షన్ కేసులు, వివాదాల కేసులు, విడిపోవడాలు, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఇవన్నీ కూడా కేవలం ఒక ఆగ్నేయం మూల వల్ల మాత్రమే జరుగుతున్నాయి. మనకు అపార్ట్మెంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మన వాళ్ళు అడిగేది కూడా ఏమడుగుతారంటే ఈశాన్య వాకిలని అడుగుతారు. ఈశాన్య వాకిలి ఇచ్చినప్పుడు ఆగ్నేయంలో పొయ్యి కూడా పెట్టామంటారు. కానీ ఆగ్నేయంలో పొయ్యి 2/9 భాగంలో ఉంటుంది, 1/9 భాగంలో నీళ్ళు పోతుంటాయి. ఈ 1 అంటే 9 భాగాలు చేసినప్పుడు ఈ ఇంటిని 1/9 భాగంలో నీళ్లు పోతుంటాయి. దాని పక్కన 2/9లోనే మీ పొయ్యి ఉంటుంది, ఒకటిలో ఉండదు. సో దీనివల్ల ఏమవుతుందంటే అనేక రకాల వాళ్ళ ఆరోగ్యాలు సరిగా లేకపోవడము, టైం ఉండదు, మాట్లాడడానికి కూడా టైం ఉండదు, విసుగు వాళ్ళకు, అంత ఆనందంగా అంతే కనపడమే ఆ రకంగా ఉంటారు. సో వీటన్నిటికీ కారణం ఎక్కువగా ఈ ఆగ్నేయ లోపాలు అనేది మనం సిటీలో కానీ, పల్లెలో కానీ, పట్టణంలో కానీ ఎక్కడ తీసుకున్నా కూడా ఈ ఆగ్నేయ లోపాలు విపరీతంగా ఉన్నాయి. ఇంకోటి కూడా ఇంకో చోట గమనించాను నేను, పల్లెల్లో ఈ బాత్రూమ్ పెడతారన్నారు కదా, ఇక్కడ రూమ్ పెట్టినప్పుడు ఆ రూమ్లో ఒక తొట్టి ఉంటుంది. వాళ్ళకి మన మాదిరి ట్యాంకులు ఉండవు. ఓవర్ హెడ్ ట్యాంకులు ఉంటే కనుక ఆటోమేటిక్గా ట్యాప్ మాత్రమే పెట్టుకుంటాము. ఓవర్ హెడ్ ట్యాంకులు లేనప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఒక తొట్టి కట్టుకుంటారు. ఏదో కార్పొరేషన్ పంచాయతీ వాళ్ళు నీళ్లు వదిలినప్పుడు ఆ తొట్టి నిండా నీళ్లు నింపుకుంటారు. ఈ తొట్టి నిండా నీళ్లు నింపుకున్నప్పుడు ఆ మూల కరెక్ట్గా తొట్టి ఉంటుంది. ఇది వచ్చేసి బాత్రూమ్. agneyam పెరిగింది, అంతటితో ఊరుకుండకుండా ఆ గదిలోనే ఆ ఆగ్నేయంలోనే ఒక తొట్టి ఉంటుంది. ఆ తొట్టి నిండా పుష్కలంగా నీరు ఉంటుంది. నేను గమనించినట్టు ఇవన్నీ ప్రాక్టికల్గా గమనించినట్టు, ఏదో బుక్ చూసి చెప్పినట్టు కాదు. ఇట్లా ఉంటుంది. ఇంతటితో ఊరుకుండదు. ఈ పార్ట్లో వాటర్ ఉంటుంది. వాటర్ ఎందుకంటే వాళ్ళకి ట్యాంక్ ఉండదు. పంచాయతీ వాళ్ళు మోటార్ వేసినప్పుడు ఇక్కడ వాటర్ నింపుకుంటారు తొట్టిలో. అంటే ఎప్పుడూ దాంట్లో వాటర్ ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఏమైందంటే భార్యాభర్తల్లో ఒకరు కువైట్లో ఉంటారు. కువైట్ అంటే కువైట్ కాదు, వేరే ఇతర చోట. భార్య మాత్రం ఇక్కడ ఉంటుంది. ఒకరే ఇక్కడ ఉంటారు. ఎన్నో వివాదాల్లో ఉంటారు. ఎన్నో రకమైన కుటుంబానికి సంబంధించిన ఇల్లీగల్ కాంట్రాక్ట్స్, దానిలో రచ్చ, ఇవన్నీ కూడా ఈ యొక్క తొట్టి ఆగ్నేయంలో తొట్టి ఏర్పడినందువల్ల నేను ఎగ్జాంపుల్ ఇప్పుడు గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను ఈ విషయము. సో ఇటువంటివి కూడా నేను ఎక్కువగా గమనించినాను ఆగ్నేయంలో. కాబట్టి పట్టణం కానీ పల్లె కానీ ఎక్కడైనా ఆగ్నేయ లోపం ఏర్పడినప్పుడు వెంటనే దాన్ని సరిచేయవలసిన పరిస్థితి ఉంది. సో ఈనాటికి ఇది ఆగ్నేయంకు సంబంధించి మనం ప్రేక్షకులకు అందరికీ తెలియజేయడమైనది. తర్వాతి కార్యక్రమంలో నీరు ఏ దిశ పోతే మంచిది, తర్వాత వరండా ఏ దిశ ఎట్లా పెట్టాలా, వరండా నడక ఎట్లా, ఈది పోటు ఏంటి, వీటన్నిటి గురించి నెక్స్ట్ రాబోయే వీడియోలో మీకు దాని గురించి కూడా మనం అందరం చర్చించుకుంటాం. నమస్తే అందరికీ నమస్కారం. ఈనాడు ఆగ్నేయంలో ఇంతసేపు మనం పెరుగుదల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఆగ్నేయ తరుగుదల అంటే ఆగ్నేయము తరిగినప్పుడు అంటే కట్ అయినప్పుడు, అంటే ఈ రకంగా ఆగ్నేయము కొన్ని సందర్భాల్లో ఇట్లా కట్ అయింది అనుకుంటాం. ఈ పార్ట్ లేదు ఈ ఇంటికి, ఇది ఒక ఇల్లు, ఈ ఇంటికి agneyam కట్ అయిపోయింది.
సో ఈ agneyam కట్ అయినప్పుడు కూడా agneyam పెరిగినప్పుడు ఏ రకమైన ఇబ్బందులు ఉంటాయో అదే రకమైన ఇబ్బందులు కూడా ఈ agneyam కట్ అయిన వాటిలో చూసినాం. తర్వాత ఈ agneyam ఇట్లా కోణంగా కట్ కావడము, లేకుండా ఇట్లా స్క్వేర్గా కట్ కావడం, ఎన్నో రకాలు కట్ కావడం అనేది మొత్తం మీద ఈ మూల కట్ అయి ఉంటుంది. ఈ రకంగా agneyam కట్ అయినప్పుడు కూడా agneyam పెరిగినప్పుడు ఏ రకమైన ఇబ్బందులు కలుగుతాయో అదే రకమైన ఇబ్బందులు చవిచూడాల్సి వస్తుంది. సో ఇది agneyam తరుగుదల గురించి, అంటే కోణంగా పెరగని, లేక నేరుగా పెరగని, లేక ఇంకొక రకంగా ఏదైనా, అంటే ఈ రకంగా కాకుండా కొన్ని సందర్భాల్లో ఇట్లా కోణంగా కాకుండా ఇట్లా చదరంగా కూడా కొన్ని కట్ అయి ఉంటాయి. ఏదో వాళ్ళ ఇల్లు ఆ పక్క ఇల్లు ఈ పక్క ఇల్లు, వాళ్ళకు వీళ్ళకు ఏదో లావాదేవీల వల్ల ఎట్లో ఈ రకంగా కూడా అంటే చదరంగా ఈ మూల కట్ అయి ఉంటుంది. అంటే ఈ ఇంటికి సంబంధం ఉండదు ఈ మూల. సో ఈ రకంగా ఇల్లు కట్ అయినా లేక అర్ధచంద్రాకారంగా కట్టయినా ఇట్లా లోపలికి కట్టయినా ఏ రకంగా agneyam కట్టయినా కూడా ఆగ్నేయ లోపాలని సవిచూడాల్సి వస్తుంది. ఇది కూడా ఇంటిలోని రెండవ కుమార్తె రెండవ కొడుకు మీదే ఎక్కువ ప్రభావాన్ని, నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తూ వాళ్ళ ఉద్యోగాలు, పెళ్ళి తదితర విషయాలలో కూడా ఇది ఇబ్బందులు పెట్టిన దాఖలాలు మనం చూసినాము. సో ఇది కూడా మంచిది కాదు ఆగ్నేయ లోపము. ఇంతసేపు మనము ఆగ్నేయ పెరుగుదల గురించి ఆలోచన అంతా తెలుసుకున్నాము. ఇప్పుడు ఆగ్నేయ లోపం వచ్చినప్పుడు కూడా మనకి ఇబ్బందులు ఏర్పడతాయి. తర్వాత కొన్ని సందర్భాల్లో కొన్ని ఇండ్లలో నేను గమనించినాను, ఈ ఇంటికి ఇది ఆగ్నేయ మూల. ఈ ఆగ్నేయ మూలలో ఏం చేస్తారంటే, అంటే కొన్ని సందర్భాల్లో చూశాను నేను, బెడ్రూమ్ పెట్టుకునే దాఖలాలు చూసిన. అంటే కిచెన్ ఎక్కడో ఉంటుంది వేరే చోట, నైరుతిలోనో వాయువ్యంలోనో ఎక్కడో ఆ ఇంటి పరిస్థితిని బట్టి వాళ్ళు ఈ ఆగ్నేయ గదిని బెడ్రూమ్గా పెట్టుకునే దాఖలాలు కూడా చూసిన. సో ఈ ఆగ్నేయ గదిని బెడ్రూమ్గా పెట్టుకున్నప్పుడు వాళ్ళ విషయంలో చూసుకుంటే కనుక ఆ ఏదైనా గర్భము దాల్చకుండా అబార్షన్స్ ఎక్కువ అవుతుంటాయి. ఇక్కడ పండుకుండే భార్యాభర్తలకు అబార్షన్స్ జరగడము, అసలు సంతానమే లేకుండా పోవడము, తర్వాత ఇద్దరికి భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేకుండా అనేక రకాల వాళ్ళు ఇబ్బందులు పడ్డము, పోలీసు కేసులు, తర్వాత నిద్ర పట్టినప్పుడు రాత్రిపూట భయంకరమైన కలలు వచ్చి నిద్ర రాకుండా పోవడము, అంటే గ్రహ సంబంధమైన పీడలు కూడా ఈ ఆగ్నేయంలో పండుకున్నప్పుడు, అంటే మామూలుగా చదరంగానే ఉంటుంది ఇల్లు, ఇల్లు ఏం ఆగ్నేయం పెరగలే, ఆగ్నేయం తరగలే, కానీ వాళ్ళు బెడ్రూమ్ను ఆగ్నేయంలో పెట్టుకున్నారు. సో బెడ్రూమ్ అంటే హీట్ ప్రొడ్యూస్ అవుతుంది అక్కడ. ఈ హీట్ వల్ల అక్కడ ఉండేందువల్ల అగ్నిదేవుడి దగ్గర అగ్నికి సంబంధించిన కిచెన్ ఉండాల్సిందే కానీ బెడ్రూమ్గా ఏర్పరచుకోకూడదు అనేది. సో ప్రేత సంబంధమైన బాధలు, శారీరకమైన బాధలు, తర్వాత పోలీస్ స్టేషన్లు, జైల్లో పడిన దాఖలాలు కూడా చూశాను. ఇక్కడ పండుకునే వాళ్ళు కొంత పీరియడ్ జైల్లో కూడా పోయి జైలు జీవితాన్ని కూడా గడిపిన దాఖలాలు ఉన్నాయి. పోలీస్ స్టేషను, కోర్టు ఇటువంటివి కూడా జరిగినాయి అతి కొద్ది పీరియడ్లోనే. సో ఈ ఆగ్నేయ దిశ ఒక హీట్ ప్రొడ్యూసర్కి తప్ప వేరే ఏ ఇతర దానికి ఉపయోగపెట్టకూడదు. ఒకవేళ కిచెన్ ఎక్కడన్నా ఉన్నా కూడా ఇక్కడ మాత్రం పడుకోవడం కానీ, బాత్రూములు పెట్టడం కానీ, తర్వాత ఏదైనా ఏమి చేయకూడదు. ఏదైనా ఇంట్లో పనికిరాని వస్తువులు ఏదైనా పరిస్థితుల్లో బట్టి పెట్టుకోవచ్చు. సో దానివల్ల లాభం ఉండదు, నష్టం ఉండదు. సో ఇది ఈ ఆగ్నేయానికి సంబంధించిన ఇంకొక భాగం. వన్ తర్వాత ఏదో మర్చిపోతేనే. ఈ ఆగ్నేయము తరుగుదల పెరుగుదల అన్నాము ఇంతకుముందు. పెరిగినా మంచిది కాదన్నాము, తరిగినా మంచిది కాదన్నాము. దీనికి ఎగ్జాంపుల్ ఏమంటే మానవుని యొక్క శరీరంలో 98.4 ఉష్ణోగ్రతనే ఉండాలి, కానీ అంతకు మించి పెరిగినప్పుడు అంటే 98.4 కాకుండా 104, 105, 106 అట్లా ఉంటే కనుక మనిషి చనిపోయేదానికి, తర్వాత అనారోగ్య పాలయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ ఆగ్నేయం పెరగడం కానీ తరగడం కానీ మంచిది కాదు. తర్వాత తరిగిందనుకోండి, అదే 98.4 కాకుండా 92లోకి వచ్చిందనుకోండి, అప్పుడు కూడా మనిషి చనిపోయేదానికి అవకాశాలు ఉన్నాయి. సో హీట్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని సక్రమంగా ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు.
భూమి మీద ఉండే ప్రతి ప్రాణి, ప్రతి చెట్లు కూడా ఆఖరికి ఇప్పుడు చెట్లను కూడా ఉదాహరణకు తీసుకుంటాము. బయట ఎండకు ఉండే చెట్లు ప్రకాశవంతంగా ఉంటాయి. అదే ఇండోర్ ట్రీస్ అని కొన్ని ఉన్నాయి, వాటిని పెట్టుకున్నప్పుడు కూడా వాటికి కూడా కొంత హీటు, లైటింగ్ ఇంపార్టెంట్. సో అవి కూడా బతకాలంటే దానికి లైటింగ్ కావాలా, హీట్ కావాలా. అదే ఒక డార్క్ రూమ్లో, ఒక చీకటి రూములో చెట్టును పెట్టామంటే కొండలకి చచ్చిపోతుంది అది. కాబట్టి దీన్ని బట్టి ఇది సక్రమమైన పద్ధతిలో మనకు ఉండాలా. agneyam అనేది ఎట్టి పరిస్థితుల్లో ఏ రకమైన పొరపాట్లు చేయకుండా చేసుకుంటే అందరూ ఆరోగ్యంగాను, కుటుంబంలోని వారందరూ ఆరోగ్యంగాను సుఖవంతమైన జీవితం గడిపి ఆ రెండో సంతతి అంటే కూతురు కానీ కొడుకు కానీ వాళ్ళందరూ కూడా సుఖవంతమైన జీవితం గడిపేదానికి ఉంటుంది. కాబట్టి ఇది ఆగ్నేయకు సంబంధించిన విషయం.